ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్. ప్రతి భక్తుడు మీ పాదములను స్పర్శించుటకు ఆతృత పడుదురు. పాద స్పర్శనము దేనిని సూచించుతున్నది? సాయి. భగవంతుడు ధనాత్మకమైనందువలన, మానవుడు రుణాత్మకమైనందువలన స్పర్శించునప్పుడు దివ్యశక్తి భగవంతుని నుండి మానవులోకి ప్రసరించును. ఇదే దివ్యశక్తి సమన్వితను స్పర్శించు భారతీయ సంప్రదాయము వెనుక ఉన్నటువంటి కారణము. కానీ ఒక విధమైన క్రమశిక్షణ పరిమితి లేనట్లయినా ముఖమును శరీరములో ఇతర చోట్ల తాకవచ్చును. అందువలన పాదపద్మములను స్పర్శించుట ఆచారమైనది. ఇస్లాం. నీటిని పడవలోకి చేరకుండా చూడమని మీరు చెప్తుంటారు. అది ఏ విధముగా చేయవలెను? సాయి. జీవితం అనే ఈ పడవలోకి నీరు చేరకుండా చూచటం ఎట్లా? భగవంతుని వైపు సంపూర్ణముగా తిరుగు, అప్పుడు పడవే ఉండదు, పడవ అవసరము లేదు. భగవంతుడు సర్వాంతర్యామి, అతనితో సంబంధము అంతర్గతమైనది, హృదయములో ఏర్పరచుకొనవలెను. సాయిరామ్.